బాలికల వసతులపై నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవు. కేజీబీవీని ఆకస్మికంగా తనిఖీ చేసిన బత్తుల పద్మావతి. బాలికల వసతులపై నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యులు బత్తుల పద్మావతి హెచ్చరించారు. స్థానిక కేజీబీవీని గురువారం ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. తనిఖీలలో భాగంగా సమస్యలను బాలికలను అడిగి తెలుసుకున్నారు. తనిఖీకి వస్తున్న సమాచారం ముందుగా కేజీబీవీ ప్రిన్సిపల్కు ఇచ్చినా నిర్లక్ష్యంగా నాలుగు గంటలకే తాళాలు వేసి వెళ్లడంపై ఆమె మండిపడ్డారు. రికార్డులను తమ కార్యాలయానికి తీసుకురావాలని ఆదేశించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ విద్యార్థినులకు ఫిజికల్ సైన్స్కు సంబంధించి ఉపాధ్యాయురాలు లేరని, అందువల్ల సబ్జెక్టు ఇబ్బందిగా ఉందని చెప్పడం జరిగింది అని, దాంతో సంబంధిత అధికారులతో మాట్లాడటం జరిగిందన్నారు. ఏఎన్ఎం సైతం లేరని విద్యార్థులు చెప్పడం ఆశ్చర్యం వేసిందని అన్నారు. కేజీబీవీలో ఉన్న సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి సత్వరమే పరిష్కారం చేస్తామని అన్నారు. బాలికల విషయంలో ఎవరైనా అలసత్వం వహిస్తే సహించేది లేదని, వారిపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆమె హెచ్చరించారు. కస్తూర్బా గురుకుల పాఠశాలలో విద్యార్థినులు తమ సమస్యలు చెప్పుకునే విషయంలో వెనకడుగు వేస్తున్నారు అంటే ఇక్కడ పరిస్థితి వారు చెప్పకనే అర్థమవుతుందని, వారి సమస్యలు పూర్తిగా తెలుసుకొని తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆమె అన్నారు. బాలికల విషయంలో ఇబ్బంది పెడితే ఎంతటి వారికైనా వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో కందుకూరు సిడిపిఓ శర్మిష్ట, ఉలవపాడు సిడిపిఓ అరుణ, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ నుండి న్యాయ సేవా సహాయకులు పంతకాని వెంకటేశ్వర్లు, అంగన్వాడీ సూపర్వైజర్లు షకీలా తదితరులు పాల్గొన్నారు.
ఆ పిల్లలకి కనీసం ఏఎన్ఎం లేకపోవడం వల్ల వాళ్ళకి ఫీవర్ వచ్చినా, లేకపోతే ప్రైమా ఫే ఫేసీగా ఏమైనా ఫస్ట్ ఎయిడ్ ఏమైనా వచ్చినప్పుడు పిల్లలు ఆ, వాళ్ళు చాలా సఫర్ అవుతారనమాట. ఎస్పెషల్లీ గర్ల్స్, వాళ్ళకి డేట్స్ వస్తూ ఉంటాయి, అప్పుడు స్టమక్ పెయిన్ వస్తుంది, ఎందుకు వస్తుంది ఏంటి అనేది ప్రీ అంటే ప్రాపర్గా.
One and half one and half month back judge గారు వచ్చారు, విజిట్ చేశారు ఒకసారి.
అడిషనల్
అడిషనల్ జడ్జి గారు విజిట్ చేశారు. ఆ రోజు కూడా సేమ్ కంప్లైంట్ చేశారు వాళ్ళు, మాకు ఫిజిక్స్ లెక్చరర్ లేరని. ఈ వన్ మంత్ పీరియడ్లో అసలు దాని గురించి ఎటువంటి ఇది లేదు.
ఓకే, అంటే మా దృష్టికి అయితే ఇప్పుడు పిల్లలతో నేను మాట్లాడినప్పుడు ఫిజిక్స్ అంటే ఇప్పుడు జూన్ థర్టీన్త్ని స్టార్ట్ అవునాయండి క్లాసెస్.
అది మీ దృష్టికి వచ్చిందా రాలేదా?
జూన్ థర్టీన్త్ అంటే ఇప్పుడు దాదాపు సెప్టెంబర్ కూడా ఈరోజు నైన్టీన్త్, త్రీ మంత్స్ నుంచి సబ్జెక్టు లేకపోతే ఫిజిక్స్ చాలా, అది అసలు చాలా టఫ్ సబ్జెక్టు.
అవును.
లేకపోతే వాళ్ళు బాగా ఇబ్బంది అయితే పడతారు. వాళ్ళు ప్రాపర్గా నేర్చుకోవాలి. అలాగే ఫిజిక్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. వాళ్ళకి ఫ్యాకల్టీ లేకపోతే చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నామని చిల్డ్రన్ చెప్తున్నారు. So immediately I can rectify the issue.
Madam, ఆ రోజు విజిట్లో సార్ ముందు చాలా సమస్యలు పెట్టారు చిల్డ్రన్స్, అవి రెక్టిఫై అయినాయా లేకపోతే?
ఎట్లా ఉన్నాయి అనేది మీకు క్లారిటీ ఇవ్వాలి.
అసలు ఏమేమి సమస్యలు పెట్టారు ఏంటి అనేది కూడా మేము ఇప్పుడు ఒకసారి చూద్దాము. అంటే విజిటర్స్ వచ్చినప్పుడు విజిటింగ్ రిజ రిజిస్టర్లో నోట్ చేస్తారండి యాజ్ యూజువల్గా ఎవరు వచ్చినా. ఇప్పుడు నేను కూడా ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో నేను నోట్ చేయాలి అని ట్రై చేశాను. బట్ ఇక్కడ ప్రిన్సిపల్ లాక్ చేసుకొని వెళ్ళిపోయారు. మేము యాక్చువల్గా నేను సర్ప్రైజింగ్ విజిట్కి అంటే అసలు మేము డైరెక్ట్ వచ్చేస్తాం, చెప్పము. అలాంటిది ఏంటంటే నాకు ఇవన్నీ కూడా పేరెంట్స్ ప్రీవియస్గానే కంప్లైంట్ చేస్తున్నారు కాబట్టి ఎంతవరకు రెక్టిఫై చేశారు అని మేము ఫోర్ థర్టీకి మా సిడిపిఓ గారు ఇంటిమేషన్ ఇచ్చారు ప్రిన్సిపల్కి. కానీ ఆవిడ కీసు తీసుకొని వెళ్ళిపోయారు, ఆవిడ ఈ ప్రిమిసెస్లోనే లేరు. నేను సిక్స్కి వచ్చాము, ఎగ్జాక్ట్లీ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అలా వచ్చాము, ఆవిడ అప్పటికే వెళ్ళిపోయారు.
గతంలో అడిషనల్ జడ్జి వచ్చినప్పుడు కూడా మేడం గారు లేరు. బట్ అయితే హెల్త్ బాగాలేదనేది చెప్పుకొచ్చారు.
ఓకే,
సేమ్ ఈరోజు కూడా రిపీట్ అయింది కదా, దాని మీద మీరు ఏం చర్యలు తీసుకుంటారు?
మేము దాని మీద కమిషన్కే మేము ఆ రిజిస్టర్లన్నీ తెప్పించుకొని చూస్తాం. కమిషను అనేటువంటిది దాదాపు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్ పద్దెనిమిది లైన్ డిపార్ట్మెంట్స్ మీద రివ్యూ మానిటరింగ్ ఉంటుందండి. కమిషన్ మానిటరింగ్ కూడా ఉంటుంది. మా మానిటరింగ్లో ఇవన్నీ కూడా మా నోటీసులో ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా టు రెక్టిఫై కన్సర్న్ అథారిటీస్.
అధికారి అధికారికంగా ఇక్కడ కందుకూరులో విజిట్కి ఎవరికి అథారిటీ ఉంది?
అధికారికంగా అంటే ఏ డిపార్ట్మెంటు వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు విజిట్ చేస్తారు.
ఉమ్.
ఇక్కడ కేజీబీవీలో చిల్డ్రన్ ఉంటున్నారు కాబట్టి M R O is executive magistrate to visit the frequently visit the K G B V school, K G B Vs and all schools. M E O కూడా ప్రైవేట్ స్కూల్స్ని కూడా విజిట్ చేయాలండి. రికగ్నైజేషన్ ఉందా లేదా అనేది కూడా ఎంఈఓ చూడాలి. ప్రతి స్కూల్ కూడా యాజ్ పర్ ఎడ్యుకేషన్ రూల్స్ ప్రకారము నడుస్తుందా లేదా, ప్లే గ్రౌండ్ ఉందా లేదా, పర్మిషన్ ఉందా లేదా అనేటువంటిది కూడా ఎవ్రీ స్కూల్ కూడా ఉందా లేదా అనేది కూడా ఎంఈఓ ఫ్రీక్వెంట్గా విజిట్లు చేసి ఆ రిపోర్టు కలెక్టర్ గారికి సెండ్ చేయాలి. నేను ఇవన్నీ కూడా ఈ ఇష్యూస్ అన్నీ కూడా రెక్టిఫై చేసే విధంగా మేము concern department is education department main కాబట్టి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. అలాగే కలెక్టర్ గారి కూడా మేము ఆయనకి మా కాపీ కూడా మార్క్ చేస్తాము కలెక్టర్ గారికి కూడా ఇలా ఉంది అనేది. అంటే విజిట్ బుక్ లేకపోవడమే నాకు ఇప్పుడు మీకు మీరు క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేయలేను, ఎందుకంటే ఏమేమి రాశారో కూడా నాకు తెలియదు. ప్రజెంట్ నేనేమి రాయాలన్నా కూడా అక్కడ బుక్ లేదు.
మేడం గారు వచ్చారండి.
ఉమ్.
అందుకని ఏమవుతుందంటే మా ప్రాపర్గా మేము దాదాపు కొన్ని డిపార్ట్మెంట్స్కి వెళ్తున్నప్పుడు ఇదే సమస్య వస్తుంది. కేజీబీవీ ప్రిన్సిపల్ లీవ్ అయితే కీస్ ఉండడం లేదు. This is a public documents. అవి ఎవరైతే ఇన్ఛార్జి ఉంటారో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళాలి కీస్. ఈరోజు ఆవిడ డ్యూటీకి వచ్చారు కాబట్టి ఆవిడ మరి తాళాలు కూడా తీసుకొని వెళ్ళింది. మేము ప్రీవియస్గా ఇంటిమేషన్ ఇచ్చాము ఫోర్ థర్టీకే, మరి ఎందుకు వెళ్ళారు ఏంటి అనేది నేను ఇప్పుడు ఆవిడ ఎక్స్ప్లెనేషన్ తీసుకున్నాను.